హాయ్ అండి, నమస్తే. Welcome back to our channel voice of Lakshmi. Madireddy Sulochana గారు రచించిన తప్పు నాదా అనే ఒక చక్కటి కథను వినేద్దామండి. ఈ కథ యువ మాసపత్రికలో ప్రచురించబడిందండి. ఇక కథ మొదలు పెడదామా? భగవంతుని పేరెత్తేవారంటే నాకు మంట. అతని వల్లే సృష్టి జరుగుతుందంటే నాకు కోపం. అతనంత పక్షపాతి మరెవ్వరూ లేరు. కొందరికి కోరినవన్నీ ఇస్తాడు, మరికొందరికి కనీసపు కోరికలు గగన కుసుమాలు చేస్తాడు. ఎందుకు ఏమో. ఇక్కడ నిల్చున్నావా, తలంటుకోవు ప్రశ్నించింది తల్లి. నా కన్న తల్లి, నన్ను కన్నందుకు 10 సార్లు కించపడే తల్లి. ఇందాక అక్కయ్యకు ప్రేమగా తలంటిన మాతృమూర్తి. అన్నాను. మర్నాడు సాయంత్రం మా వివాహాలు. స్నానాల గది వైపు వెళ్తూ హాల్లోకి చూశాను. సర్వాలంకారంతో ముసిముసిగా నవ్వుతోంది. అక్క చుట్టూ చేరిన బంధుజనము హాస్యాలతో పరిహాసాలతో ఆమెను ఉక్కిరి బిక్కిరి చేస్తున్నారు. నా హృదయం భగ్గుమంది. తొట్టెడు నీళ్లు నా హృదయంలోని మంటలను ఆర్పలేకపోయాయి. ఇదిగో తుండు, పొడిగా తుండిచ్చిందమ్మ. అక్కయ్య తల వీపు ఆప్యాయంగా తుడిచిన అమ్మ. అందుకున్నాను. శ్రీలతకేం బంగారు బొమ్మ. మీ అత్తగారు చాలా నగలు కొన్నారట కదూ? అయ్యో వెర్రి మాలోకమా, అత్తగారు కాదు, అతనే స్వయంగా అన్నీ కొనిపించాడుట. అందం, అదృష్టం, ఐశ్వర్యం అన్నీ ఉన్నాయి. వాళ్ళు మాట్లాడే మాటలు నా మండే గుండెలలో ఆజ్యం పోశాయి. మరో మాట వినాలని లేదు. అయినా అమ్మలక్కలు ఊరుకుంటారా? మీ జయలత అత్తగారు ఏం కొన్నారు వదినా? వారేం కొంటారు, అబ్బాయి ఏదో విశాల భావాలున్నవాడు కాబట్టి పెళ్లికి అంగీకరించాడు. కట్నం డబ్బే అడ్వాన్స్గా తీసుకువెళ్ళి తన చెల్లెలి పెళ్లి చేశాడు. అంతేలే, ఒకరి అదృష్టం మరొకరికి ఎలా వస్తుంది? అమ్మాయి బాధపడగలదని వాళ్ళ నాన్నే 4 చీరలు ఓ నెక్లెస్ కొన్నారు. ఇది మా శ్రీకి భలేగా నప్పిందే. శ్రీ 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 నేలను కసిగా తన్నాను. అన్నీ శ్రీకే. కురూపిగా పుట్టడం నా తప్ప? కన్నతల్లి ప్రతీక్షణం ఇద్దరినీ కంపేర్ చేస్తుంటే ఎలా ఉంటుంది? నాకు కొన్న ముష్టి నెక్లెస్ కూడా అక్కయ్యకే నప్పిందట. కనీసం నాకు హృదయం ఉందని ఎందుకు అనుకోరు? ఏడుపు రావటం లేదు, సహనం చచ్చిపోతుంది. అందరిపైన కసి ద్వేషం బయలుదేరాయి. జయలత, కొత్త బట్టలు కట్టుకోవు, అమ్మ పిలుపు. అక్కయ్యలా నన్ను ముద్దుగా జయ అనో లత అనో పిలిస్తే పిలవరు. ముద్దొచ్చేవారికే ముద్దు పేర్లు. చెవుడా ఏమిటే? అమ్మ గదిలోకొచ్చింది. ఏమిటి అన్నాను విసురుగా. కళ్యాణ తిలకం పెట్టాలి, కొత్త బట్టలు కట్టుకుందుగా నీరా. నాకేం తిలకం వద్దు, నా ముఖానికి అదొక్కటే తక్కువైంది.
బావుందమ్మా నిష్ఠూరం, సమయం అవుతుంది పద లాక్కెళ్ళినట్లు తీసుకుపోయింది. అందులో ఆప్యాయత, ఆదరణ ఏ కోసానా లేవు. తల్లి అంటే అమృతమూర్తి అంటారు, ఆమె హృదయమంతా నవనీతం అంటారు. ఏది? అమ్మవాక్కులో అమృతం కనిపించదేం? కొంత నా ఊహ కావచ్చు, మరికొంత చుట్టూ ఉన్నవారి ప్రవర్తన కావచ్చు. నేను చట్రంలో బిగించుకుపోయాను. అవతలివారు ఏవి మాట్లాడినా నాకు తప్పుగానే కనిపించేది. నా మనసెరిగిన పెద్దలు లేరు, వారికి నేను బాధ్యతను, బరువును. ఆ భావన వారి ముఖాలలో చూసినప్పుడు నేను ఎంత నరకయాతన అనుభవించేదాన్నో ఎవ్వరూ ఊహించలేరు. లాంఛనప్రాయంగా ఓ చీర జాకెట్ ఇచ్చింది. అవి తొడుక్కున్నాను. శ్రీలత ఒక్కతే ఉంది, జయేది? ఎవరిదా కంఠము? ఆశ్చర్యంగా బయటకు చూశాను. సుగుణమ్మ టీచర్. వెళ్ళి ఆమె పాదాలు కన్నీటితో అభిషేకించాలనుకున్నాను. ఆమె సార్థక నామధేయురాలు. భౌతిక కాయం చూసి మాట్లాడే మనిషి కాదు. అలా అని ఆమెను కురూపి అనుకునేరు. ఆమెలాంటి అందమైన వారు ఆ ఊరిలోనే లేరంటే అతిశయోక్తి కాదు. నాకు ప్రేమాదరణకు అర్థం తెలిసింది ఆమె అమృతవాక్కుల వల్లే. భలేవారండి, అమ్మాయి రానంటే గదిలో వదిలేస్తారా? ఆవిడ చనువుగా నా గదిలోకి వచ్చింది. జయా, ఆవిడని చూస్తూ నిల్చున్నాను. ఈ చీర నీకెంత బావుంది, ఆ బొట్టు అలా అడ్డదిడ్డుగా పెట్టుకున్నావేం? ఆవిడ బొట్టు సరిచేసింది. నాలో ఎన్నో రోజుల నుండి పేరుకుపోయిన ఆవేదన అశ్రు రూపంలో బయటపడింది. ఛా, తప్పమ్మా, చకచకా తలదువ్వి కబుర్లు చెప్తూ ముస్తాబు చేసింది. మా ఇద్దరికీ ఒకేలాంటి బహుమతి ఇచ్చిందావిడ. ఇద్దరినీ ఒకచోట కూర్చుండబెట్టింది. ముత్తైదువుల చేత పాటలు పాడించింది. హాస్యాలతో, నవ్వులతో, కేరింతలతో గంట గడిచిందే తెలీదు. ఆవిడ నవ్వగలదు, నవ్వించగలదు. ఆమె వెళ్ళిపోయాక మళ్ళీ ఏదో శూన్యం లాంటిది నా హృదయం ఆవరించుకుంది. పరిస్థితులు మామూలే. విడిదిలో అల్లుళ్లను చూశామే, శ్రీకి భలే జోడీ దొరికింది. అది పుట్టగానే మా ఇంట్లో దీపం వెలిగింది. పిచ్చిది, వెళ్ళిపోతే ఎలా ఉంటామో కంటతడి పెట్టుకుంది అమ్మ. ఏమేవ్? నాన్నగారి కేక. ఆ ఏమిటి? శ్రీని కాస్త హాల్లోకి పంపు, పెళ్ళికొడుకు స్నేహితులు చూస్తారట, అబ్బాయి వచ్చాడు. ఓయ్, మీ ఆయనకి ఎంత ఆరాటమే అప్పుడేను. అందరి హాస్యాల మధ్య అక్క వయగారాలు పోతుంది. నా హృదయమున కుంచించుకుపోయింది. జయలతకు ఆ నెక్లెస్ ఏం బావుందే, మరింత విచారాన్ని కలుగజేస్తుంది. ఆ సంగతి నాకు ముందే తెలుసు, వద్దంటే ఊరుకుంటుందా? అమ్మ వివరణ. ఆ క్షణంలో ప్రాణం పోతే బావుండును అనిపించింది. అక్క వివాహం అవుతున్నా బయటికి రాలేదు. నేను బయటికి రాకపోయినా నా క్షేమూర్తులు నన్ను తూర్పార పట్టడం మానలేదు. పాము, తేలు మొదలగు జంతువులు నయం, వాటి జోలికి పోయి వాటిని తొక్కితేనే కాటు వేస్తాయి. కానీ ఈ మనుషులు మనింట్లో మనమున్నా నిర్దాక్షిణ్యంగా హింసిస్తారు.
పొడిగా నాకు పిలుపొచ్చింది. మా శ్రీవారి తరపున బంధువులు ఎవరూ అట్టే లేరు. బావగారి ముఖంలోని చిలిపితనం, ఉత్సాహం మా వారిలో మచ్చుకైనా కనిపించలేదు. ఏదో బాధ్యతగా మూడు ముళ్ళు వేశారు. మమ్మల్ని గుమ్మం దగ్గర పేరు చెప్పమని ఎవరూ పరిహాసాలాడలేదు. జయలత చురుకైన పిల్ల, చదివినంత వరకు చదివించండి. ఆమె అంతరంగం చూసి ప్రేమించే పురుషుడు తనంతట తాను వచ్చినాడు వివాహం చేసుకుంటుంది. సుగుణమ్మ టీచర్ నాన్నతో చెప్పగా విన్నాను. అయినా నాన్న నా కోసం పెళ్లి కొడుకును కొన్నారు. మధురాతి మధురమైన తొలిరేయి అంటారు. నాకెలాంటి అనుభూతులు లేవు. అతను తలనొప్పి అని పడుకున్నాడు. 10 నిమిషాలు మౌనంగా దొర్లాయి. అమృతాంజనం రాయినా? మెల్లగా అడిగాను. ఆ క్షణం నుండి అతను నావాడు. అతని బాగోగులు నాకు ముఖ్యం. వద్దు అన్నారు పొడిగా. కళ్ళు విప్పి నా వంకైనా చూడలేదు. ఇలా ఎందుకు జరిగింది? గంట 2 గంటలు గడిచాయి. అతని వైపు నుండి మాట లేదు. లైట్ ఆర్పి అలాగే ఓ పక్కకు ఒత్తిగిల్లి పడుకున్నాను. మర్నాడు అక్కయ్య బయటే కనిపించలేదు. ఒక క్షణం బయటికి వచ్చినా ఏవో సాకుతో బావ పిలిచేవాడు. మావారు ఇంట్లోనే కనిపించలేదు. కొందరు సానుభూతిగా నా వంక చూడటం భరించలేకుండా ఉన్నాను. సాయంత్రం పెరట్లోకొచ్చి కూర్చున్నాను. శూన్యంలోకి చూస్తున్నాను. కాలమే తెలియలేదు. చీకటి పడ్డాక ఇంట్లోకి వచ్చాను. హాల్లో నవ్వులు వినిపించాయి. తొంగి చూశాను. నా హృదయస్పందన ఆగిపోయినట్టయింది. మా వారు అంత బాగా నవ్వుతారని తెలీదు. అక్కయ్య, బావ, ఆయన ముగ్గురు పేకాడుతున్నారు. అక్కయ్య ఏదో జోక్ చెప్తే ఆయన పగలబడి నవ్వుతున్నారు. ముగ్గురిలో ఏ ఒక్కరికి నేను మనిషిని ఉన్నానని తెలీదా? చెప్పలేని కోపం వచ్చింది. ఎవరిపైన తీర్చుకోవాలి? లైట్ వేసుకోకుండా పడుకున్నావేం? భోజనం చేద్దురా? అమ్మ పొడిగా పిలిచింది. ఆకల్లేదు. అలాంటి రోజులు చాలానే గడిపాను తెలివి వచ్చినప్పటి నుండి. గంట తర్వాత ఆయన గదిలోకొచ్చి బట్టలు మార్చుకుంటున్నారు. మేమందరం సినిమాకి వెళ్తున్నాం, నువ్వు వస్తావా? నువ్వు రా అంటే వెళ్ళేదాన్నేమో. ఎంత తేలిక. మీరు వెళ్ళిరండి అంతే. ఆ మాటకి ఎదురు చూస్తున్నట్టే ఆయన వెళ్ళిపోయారు. మళ్ళీరే ఈ సంబరం ఇలా ముగిసింది. మర్నాడు వాళ్ళందరూ షాపింగ్కి వెళ్ళారు. నా హృదయభారం తీరాలంటే ఒక అరగంట సుగుణమ్మ టీచర్ దగ్గరికి వెళ్ళాలి. వెళ్ళి ఆమె భుజంపై తలవాల్చి భోరుమన్నాను. నా నోటితో చెప్పకుండానే అంతా అర్థం చేసుకుంది. ఎన్నో విధాలుగా ఓదార్చింది. స్త్రీ జీవితం ఒక శాపం జయ, అది వరంగా మార్చుకోవటం మన చేతిలో పని. పురుషుడు వెంటనే అభినందించేది బాహ్య సౌందర్యం. నువ్వు నీ ప్రేమ, అభిమానంతో ఆయనను ఆకట్టుకో.
నటించాలనుకో, తప్పదు మరి. ఎన్నో విషయాలు చెప్పి పంపించింది. ఆవిడ చెప్పిన విషయాలు మననం చేసుకుంటూ ఇంటిదారి పట్టాను. వాళ్ళంతా పేకాడుతున్నారు. బావగారు కాఫీ కావాలంటే అందరికీ నేను తీసుకుపోయి ఇచ్చాను. మధ్యాహ్నం వాళ్ళిద్దరూ స్నేహితులను చూసి రావడానికి వెళ్తే మా వారు హాయిగా నిద్రపోయారు. 2 గంటల నుండి 5 గంటల వరకు అలా కనిపెట్టుకుని కూర్చున్నాను. ఆయన లేవగానే కాఫీ తెచ్చి ఇచ్చాను. కాఫీ తాగి వెళ్ళి హాల్లో నాన్నగారి దగ్గర కూర్చున్నారు. పెద్దలుడు బెంగుళూరు మద్రాసు తిరిగొస్తాడట, మరి నీ ప్రోగ్రాం ఏమిటోయ్? నాకు సెలవు లేదండి, ఇల్లు చూసుకుని వచ్చి తీసుకెళ్తాను. నాకు చెప్పలేనంత కోపం వచ్చింది. నా పేరు ఉచ్చరించటానికి అంగీకరించని మనిషి నన్నెంత ప్రేమగా చూస్తాడో ఊహించగలను. అయినా నిగ్రహించుకున్నాను. పురుషుడి కామవాంఛకు ఓ స్త్రీ అవసరము. అలాంటి అవసరాలకు పావునయ్యానే కానీ వారి హృదయంలో స్థానం సంపాదించలేకపోయాను. నటించాలి. అతను వెళ్ళటానికి సిద్ధమయ్యాడు. ఏమండి? ఎంతో ప్రేమగా చేరువగా వెళ్ళాను. ఏమిటి మీ వెంట తీసుకుపోరు? ఎక్కడికి? నేను స్నేహితుడితో ఉంటాను. మళ్ళీ ఎప్పుడొస్తారు? ఎప్పుడు సెలవు దొరికితే అప్పుడు. బలవంతంగా కళ్ళనీళ్ళు ఆపుకుని వెళ్ళిపోయాను. అక్కయ్య భర్తతో హనీమూన్ ట్రిప్ పూర్తి చేసుకుని రావటం, అదే రోజు మా వారు నన్ను తీసుకుపోవటానికి ఒకేసారి తటస్థపడ్డాయి. ఆయన నిద్రపోయాక జేబులో నుండి శంకులహారం కింద పడింది. నా సంబరం అంతా ఇంతా కాదు. ఆయన నా గురించి ఆలోచిస్తారనుకుంటే ఎంతో గర్వంగా ఉంది. ఆ హారం యథాస్థానంలో పెట్టేశాను. ఆయన చేత్తో ఇస్తే ఎంత హాయి. తెల్లవారిన దగ్గర నుండి ఆయన చుట్టే తిరుగుతున్నాను. ఆయన హారం సంగతి ఎత్తనే లేదు. రేపు మనం వెళ్ళిపోవాలి అన్నారు పొడిగా. ఉత్సాహంగా కొత్త సంసారానికి కావలసిన వస్తువులు సర్దుకుని సాయంత్రం సుగుణమ్మ టీచర్కు చెప్పి రావటానికి వెళ్ళాను. ఆవిడ ఇంటికి తాళం చూడగానే చెప్పలేని దిగులు వేసింది. హృదయపూర్వకంగా ఆశీర్వదించే వ్యక్తి ఆవిడని చూడకుండా వెళ్ళటం పెద్ద అపశకునంగా భావించాను. నిరాశగా ఇంటిదారి పట్టాను. అమ్మ వంటింట్లో బిజీగా ఉంది. అక్కయ్య గదిలోకి పోబోయి ఆగిపోయాను. మా వారికి ఆ గదిలో ఏం పని? ఈ అవకాశం కోసం ఉదయం నుండి చూస్తున్నాను శ్రీలత. కాదనకు, శంఖం లాంటి నీ మెడకు ఇది శంకులహారం ఎంతో బావుంటుంది. ఎవరైనా చూస్తే? నేను దురుద్దేశంతో ఇవ్వటం లేదు, సౌందర్యాన్ని ఆరాధించటం తప్ప. ప్లీజ్, నా తృప్తి కోసం. అక్కడ ఉండలేకపోయాను. గది ఎలా చేరానో నాకే తెలీదు. హృదయం కుతకుతలాడుతుంది. సౌందర్యాన్ని ఆరాధించడం తప్పు కాదు, కానీ నా కళ్ళ ముందే నా భర్త, నాకు చిన్నతనం నుండి ప్రత్యర్థిగా నిలిచిన అక్కను ఆరాధించటమా? అది అక్క కాదు, నా దాయాది, నా పాలిట శని. కసిగా పళ్ళు కొరికాను. వారిద్దరూ గదిలో నిలబడిన తీరు ఈ జన్మలో కాదు, మరో జన్మలో కూడా మర్చిపోలేను, మర్చిపోలేను. మరిచి అతనితో కాపురం చేయటానికి నాలో గుండె ఉంది కానీ రాయిలేదు.
అందరికీ కనిపించే బాహ్య రూపం తేడా ఉన్నా స్పర్శ, హృదయం, ఆశలు, అనుభూతులు అందరిలాంటివే. కన్నవారు నా జన్మకు జీవితాంతం ఏడ్చారు. తోబుట్టువులు నా ఉనికిని అసహించుకున్నారు. చేసుకున్నవాడు ఈ అవమానం చాలు. రేపు పిల్లలు పుడితే ఆయనలా పుడితే నన్ను అసహించుకుంటారు. నాలా పుడితే ఏముంది, నాలానే నరకయాతన అనుభవిస్తారు. ఇంతకంటే నేను ఈ లోకం నుండి వెళ్ళిపోవటమే ఉత్తమమైన మార్గం. ఓ నిర్ణయానికి వచ్చాను. నాన్నకు మైగ్రేన్ ఉంది. నొప్పి వచ్చినప్పుడు మాత్ర వేసుకుని నిద్రపోమ్మని డాక్టర్ నిద్రమాత్రలు ఇచ్చాడు. నాన్న గదిలోకి వెళ్ళి సీసా తీసుకుని వస్తూ హాల్లో తొంగి చూశాను. తమ్ముడు వాళ్ళు ముగ్గురు పేకాడుతున్నారు. నా దృష్టి అక్కయ్య మెడలో నిలిచిపోయింది. ఆమె మరిదిగారు ప్రేమతో బహుకరించిన హారం వేసుకుంది. నాకు కారం రాసుకున్నట్లయింది. వాళ్ళాయన ముందు పరువు తీయాలి. నెమ్మదిగా వెళ్ళక్కడ కూర్చున్నాను. అక్కయ్య, హారం చాలా బావుందే, ఎక్కడిది? ఉండవే, ఈ క్వీన్స్ కలవక చస్తుంటే అని కార్డు తీసుకుని నా వైపు తిరిగింది. ఓ స్నేహితురాలిచ్చింది. ఎంత నటన! క్రీగంట మా వారి వైపు చూశాను. ఆదుర్దాగా మా ఇద్దరినే గమనిస్తున్నాడు. చరచరా అక్కడి నుండి వచ్చాను. ప్రతి నిమిషం నాకు ప్రత్యర్థిగా నిలిచిన అక్కయ్య బ్రతకాలెందుకు, నేను చావాలెందుకు? ఆ క్షణంలో అసూయ, ద్వేషం, కసి నా అణువణువు ధ్వంసం చేయసాగింది. మంచి చెడు ఆలోచించే శక్తిని కోల్పోయాను. కర్తవ్యం ఆలోచిస్తూ కింది పెదవి కొరుకుతూ నిల్చున్నాను. జయలక్ష్మి! అమ్మ కేక విని వంటింట్లోకి వెళ్ళాను. మినపసున్నుండలు కడుతుంది. నా చెయ్యి ఖాళీగా లేదు, వాళ్ళకి టీ కావాలంట, కలిపి పెట్టవు? ఎంత మంచి అవకాశము! నాలోని రాక్షసత్వము ఒక్కుమ్మడిగా పైకి లేచింది. అక్కయ్యకు ఇవ్వబోయే కప్పులో ఒక్కొక్క నిద్ర మాత్రే జార విడిచాను. గుర్తుగా స్పూన్ పెట్టాను. అందరికీ టీ ఇస్తుంటే చేతులు వణికాయి. అక్కడ ఉండలేకపోయాను. ఇది టీ పెడితే స్ట్రాంగ్గా పెడుతుంది, బాగానే ఉందే బావగారి మాటలు. నాకు చేదుగా ఉంది. ఒరే, ఒక చెంచాడు పంచదార పట్రారా, అక్కయ్య తమ్ముడితో అంటుంది. అరగంట తర్వాత అక్కయ్య గదిలోకి రావటం చూశాను. దినమంతా తిరుగుడు, రాత్రి పేక, తల తిరగదు అమ్మ సనుగుడు వినిపించింది. పడుకోనివ్వు, రేపు ప్రయాణం పెట్టుకున్నారు నాన్న మాటలు వినిపించాయి. వారికేం తెలుసు కొద్దిసేపట్లో అక్కయ్య శాశ్వత నిద్రపోతుందని. అక్కయ్య కొత్త సంసారానికి సర్దుకున్న సరంజామా చూసి పక్కున నవ్వాలనిపించింది. పిచ్చిగా గంతులు వేయాలనిపించింది. అందరూ భోజనాలు చేశారు. నేను చేయలేకపోయాను. నాలోని మానవత్వం మెల్లగా, అతి మెల్లగా మేలుకుంది. ఆలోచనలు సాగిపోతున్నాయి. తప్పు నాదా? పదే పదే ప్రశ్నించుకున్నాను. జవాబు లేదు. కటకటాల వెనుక హాయిగా ప్రశాంతంగా ఉంది.
జయా! తలెత్తాను. కటకటాల కవతల సుగుణమ్మ నిలబడి ఉంది. ఆ అమృతమూర్తికి ముఖం ఎలా చూపను? జయా! టీచర్! కటకటాలను పట్టుకుని నిల్చున్నాను. నా కళ్ళమ్మటి నీళ్లు రావటం లేదు. ఎంత పని చేశావు జయా? అవును టీచర్, ఆ క్షణంలో నేను ఏమీ ఆలోచించలేదు. అక్కయ్యను చంపింది నేనేనని పోలీసులకు చెప్పాను. నాకు ఉరిశిక్ష వేస్తారు. వద్దు జయా, అంత మాట అనకు. నిజం టీచర్, మీరు పూజ చేస్తారు. ఏడి ఆ భగవంతుడు? అతను కనిపిస్తే ఒకే ఒక ప్రశ్న అడగాలనుంది టీచర్. కురూపిగా పుట్టటం నా తప్ప? మీరైనా చెప్పండి అన్నాను ఆవేశంగా. ఏం చెప్పను? మీ నాన్నగారు లాయర్ను పెడతారట. ఎందుకు? నవ్వాను. ఆయనతో చెప్పండి, వారిలో ఏపాటి సహృదయత మిగిలినా నన్ను ఇలా వదిలేయమనండి. అక్కయ్యకు నాకు భేదాభిప్రాయాలు కలగజేసిందే ఈ తల్లిదండ్రులు. వారే ఈ అనర్థాలన్నిటికీ కారణం. తమ సంతానాన్ని ఒకే దృష్టితో చూసే తల్లిదండ్రుల వద్ద పిల్లలు ప్రేమాభిమానాలు నేర్చుకుంటారు. జయా, తప్పెవరిదైనా కానీ విమర్శించే అధికారం నీకు లేదు. అవును, వారు నాకు జన్మనిచ్చారు. అదిలా సార్థకమైంది. పేలవంగా నవ్వాను. ఎటు చూసినా శ్రీలతే కనిపిస్తుంది. భారంగా సుగుణమ్మ టీచర్ కదిలింది. టీచర్! ఏమిటమ్మా? మీరైనా మీ సంతానాన్ని సమంగా చూడండి. వారి మధ్య అసూయాద్వేషాలు రగల్చకండి, నా ప్రార్థన అన్నాను. ఆ మాట అనేటప్పుడు అప్రయత్నంగా కన్నీరు రాలింది. ఆమె జాలిగా నా వైపు చూసి సాగిపోయింది. నేను కోర్టు తీర్పుకై వేచి ఉన్నాను. కథ సమాప్తం. ఈ కథ గనక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మంచి కామెంట్ చేయండి. మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. Thank you so much for watching. నమస్తే.